ఉంచకుండా సజీవ లెక్కల్లో మనల్ని ఉంచి ఈరోజు ఎంత గొప్పగా ఆయన సన్నిధానంలో కూడి ప్రార్థించే కృపను దయచేశాడు. ఇంతటి కృపనిచ్చినటువంటి దేవునికి మనం బిగ్గరగా స్తుతులు చెల్లించుకుందామా? హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరు కూడా క్రొత్త సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతున్నామంటే, నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతున్నామంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లానింగ్. అందరూ కూడా నేను ఛార్జింగ్ ఫుల్ అయినట్లు స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ కొత్త సంవత్సరం దాన్ని ఆఫ్ చేసి ఆన్ చేయండి. కొంచెం బాగా ఆ లైట్ పూర్తిగా ఆపుకోవాలా, ఆ ఎల్లో కలర్ లైట్. కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నామంటే ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తి అయినా ఎట్లాంటి మనిషి అయినా నూతన సంవత్సరంలో క్రొత్త సంవత్సరంలో నేను ఈ విధంగా ఉండాలి, నేను ఈ విధంగా జీవించాలి, నా జీవితంలో ఇది కలగాలి. కొంతమంది వివాహం అనేది ప్లానింగ్ చేసుకుంటారనమాట. క్రొత్త ఈ సంవత్సరము నూతనంగా నేను వివాహం చేసుకోవాలి, ఎట్లయినా కానీ ఎక్కడ పుట్టినా కానీ పిల్లలు దొరకడం లేదు, ఈ సంవత్సరం ఎట్లయినా కానీ ఎట్లా ఎలాంటి పిల్లనైనా కానీ చూసి ఓకే చెప్పి పెళ్లి చేసుకోవాలని. కొంతమంది ఎంతకాలం అని బాడిగింట్లో ఉంటాం, ఎంతకాలం అని ఇక్కడే ఉంటాం, మనకంటూ ఏదన్నా ఉండాలా, రేపు సంవత్సరం మనము ఏం చేసినా కానీ ఇల్లును స్టార్ట్ చేయాలని కొంతమంది. కొంతమంది అయితే ఏదో ఒకటి వృత్తి వ్యాపారాల్లో ఏదో ఒకటి నష్టము ఏదో కలుగుతుంటది మనకి. వచ్చే సంవత్సరం మనము క్రొత్తగా ఏదన్నా ప్రారంభిద్దాం, ఈ సంవత్సరం అంతా ఇవి చూసినాము, ఇవి గడిచిపోయినాయి, వీటితో మనము ఏదో కొద్దిగా నష్టమో లాభమో పొందుకున్నాం. అయితే క్రొత్త సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం కదా, వేరేది ఇంకోటి ఏదన్నా మనం ప్లాన్ చేసాం, ఇప్పటి వరకు ఇట్లా బ్రతికితే కాదు, ఇట్లా జీవిస్తే కాదు, మనం క్రొత్త సంవత్సరంలో క్రొత్తగా ఏదన్నా కానీ ప్లాన్ చేయాలి, మనము మరలా ఏదన్నా ఒక బాగా జీవించాలని అనేక మంది. అది కుటుంబాలలో జరుగుతుంది, వృత్తి వ్యాపారాల్లో జరుగుతుంది, మనిషి జీవితంలో జరుగుతుంది. మరి కొంతమంది అయితే ఆధ్యాత్మిక ఆలోచన కలిగినటువంటి వారు, దేవుడంటే భయము భక్తి కలిగినటువంటి వారు, ఈ సంవత్సరం అంతా ఇప్పటి వరకు మనం ఎట్లో జీవించినాం, మన జీవితంలో అన్ని ఏమేమో జరిగిపోయినాయి, గడిచిపోయినాయి. ఈ నూతన సంవత్సరం నుండి అయినా కానీ నేను మార్పు చెందాలి, దేవుని కోసం బతకాలి, మా నేను మార్పు చెంది వేరే వాళ్ళు కూడా మార్పు చెందే విధంగా నేను జీవించాలి. నా బ్రతుకంతా కూడా పోయిన సంవత్సరము అదంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎట్లెట్లో గడిచిపోయింది, ఇప్పుడు నుండి నేను ఇంకా బాగా జీవించాలని కొన్ని కొన్ని తీర్మానాలు తీసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని ఆ మనసు మన మన మనసులో గట్టి నిర్ణయము నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఎన్ని గట్టి నిర్ణయాలు తీసుకున్నా, ఏం నిర్ణయాలు తీసుకున్నా కొన్ని పరిస్థితులు ఏమన్నా ఎదురై ఎదురయ్యేసరికి వాటి నుండి మనం నిలకడగా ఉండలేం. ఆ నిర్ణయం అనేది మనం దాటిపోతాం. దేవునిలో బాగా జీవించాలనుకుంటాము, జీవించలేము. ఆ వేరే విషయాల్లో మనం వృత్తి వ్యాపారాల్లో ఇంకా వేరే ఏదైనా చేయాలనుకుంటాం, చేయలేకపోతాం. కుటుంబంలో ఇంకా ఏదైనా చేయాలనుకుంటాం, చేయలేకపోతాం. కొన్ని కొన్ని కారణాలు చేత వీటన్నిటిని మనం ఎందుకు చేయలేకపోతున్నామంటే, అనుకున్న వాటిని నూతన సంవత్సరంలో కొత్తగా మన జీవితంలో ఏదైనా చేయాలనుకున్న వాటిని మనం ఎందుకు వాటిని జయించలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం అంటే, మనము దేవునికి సమయం ఇవ్వక, దేవునికి చోటు ఇవ్వక, దేవుని సహాయాన్ని కోరక వాటిని అన్నిటిని చేయలేకపోతున్నాం. నిజంగా ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే, మనం నూతనంగా ఏదైనా కార్యము జరిగించాలా అనేటప్పుడు, ఏదైనా కార్యము జరగాల అని అనుకున్నప్పుడు మనం మొదటిగా మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. దేవునికి ఇచ్చి దేవుని తన చిత్తంలో ఏమనుకుంటున్నాడో, ఆయన చిత్తం ఏమైనదో, నేను ఏమి చేయాలనుకుంటున్నానో అది దేవుని దృష్టికి, నా దృష్టికి, సమాజము దృష్టికి, జనుల దృష్టికి సరి అయినదైనా కాదా అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. దేవుని చిత్తానుసారంగా, దేవుని దృష్టికి మంచిగా, సమాజానికి మనకి మేలుకరంగా జరిగేదైతే అందులో దేవునికి మనం మొదటి ప్రాధాన్యతనిస్తే దేవుడు తప్పకుండా ఆ కార్యాన్ని అయితే మన జీవితంలో జరిగిస్తాడు. ఈ సంవత్సరం నువ్వు ఏమనుకుంటున్నావు? ఏ కార్యము చూడాలని అనుకుంటున్నావు? ఒకవేళ అప్పులు భయంకరమైనటువంటి స్థితిలోనికి నిన్ను తీసుకుని పోయి ఉండొచ్చు. అప్పు లేని జీవితం నా జీవితంలో ఇంకా రాదు అని అనుకుంటుండొచ్చు. కుటుంబంలో ఈ కష్టాలు ఎప్పటికీ తీరవు అని అనుకుంటుండొచ్చు. ఏంటి నా బ్రతుకు, నా జీవితం ఇంత కష్టమైపోయింది, అసలు ఇంకెప్పటికీ నా బ్రతుకు నా జీవితం మారదా అని అనుకుంటుండొచ్చు. అయితే నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టినానన్నటువంటి ఆనందం నీలో ఉంది. అదే ఆనందంతో నూతన సంవత్సరాన్ని నీ జీవితంలోనికి ఏ విధంగా ఆహ్వానించుకున్నావో ఆ నూతన సంవత్సరంలో నేను ఈ విధంగా జీవించాలని ఎలాగైతే సిద్ధపాటు కలిగి ఉంటున్నావో ఆ రీతిగానే నూతన సంవత్సరాన్ని నీ జీవితంలో ఆహ్వానించిన రీతిగానే యేసుక్రీస్తు ప్రభు వారిని, దేవుణ్ణి నీ హృదయంలోనికి ఆహ్వానించుకొని ఏ కార్యములైతే నీవు జరగాలని అనుకుంటున్నావో, ఏ కార్యాలైతే నువ్వు చూడాలనుకుంటున్నావో దానిని ఆయన చేతికి అప్పగించి దేవుడు చేస్తాడు అనేటువంటి నిరీక్షణతో ఎదురు చూసి ఆయనకు నీవు ఆ ప్రాధాన్యతను, ఆ ప్రాముఖ్యతను నువ్వు ఇచ్చినట్లయితే దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా ఆయన కార్యం అనేది నెరవేరుస్తాడు. నువ్వు ఏ జీవితాన్ని అయితే చూడాలనుకుంటున్నావో దేవుడు ఆ జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాడు. దేవుని సహాయం లేకుండా, మనలు మన జీవితంలో ఆయనను పెట్టుకోకుండా మన జీవితంలో ఎన్ని రోజులు వచ్చిపోయినా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు, ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు లేదా రెండు వేల యాభై సంవత్సరంలో నీ జీవితానికి వచ్చినా, ఇప్పుడు నీ జీవితం ఏ విధంగా అయితే ఉందో ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలకైనా ముప్పై సంవత్సరాలకైనా కానీ నీ జీవితం అదే ఉంది, వేరే మార్పు ఏముండదు. ఇప్పుడు చూడండి, మీ జీవితాల్లో ఇప్పుడు ఒక్కొక్కరి జీవితాలు కొన్ని ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు గడిచినాయి. ఇరవై ముప్పై సంవత్సరాలుగా మీ జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. నా జీవితంలో ఏదైనా ఒక ప్రత్యేకత ఉందా? నా పుట్టుకలో ఏదైనా ప్రత్యేకత ఉందా? నేను ఏదైనా సాధించినా? లోకంలో మనుషులుగా మామూలుగా పుట్టినాం, పెరిగినాం, తింటున్నాం, తాగుతున్నాం, పనికి పోతున్నాం, డబ్బు సంపాదించుకుంటున్నాము, లేదా అది కట్టుకుంటున్నాం, ఇది చేసుకుంటున్నాం, ఇదే ఉంది. కానీ నీ జీవితంలో ప్రత్యేకమైనటువంటి కార్యం ఏదైనా, నేను ఇది చేశాను, నేను ఇది సాధించాను, ఇది నాకు దేవునికి ఎంతో దీవెనకరంగా మేలుకరంగా ఉంది అన్నటువంటిది ఏదైనా మన జీవితంలో ఉందా? ఇప్పటి వరకు మనం ఎట్లా జీవించినాము, ఎట్లయితే జీవించినామో, ఏ విధంగా అయితే రొటీన్ లైఫ్ ఎట్లయితే ఉందో, ఇక ముందు కూడా దేవుడు లేకుండా ఉంటే అదే రొటీన్ లైఫ్ ఉంటుంది. అయితే ఒక్కొక్క సంవత్సరం నీ జీవితంలో ఒక మలుపులాగా ఉండాలి. క్రొత్త ధనాన్ని నువ్వు కోరుకుంటున్నావు కదా, క్రొత్త రోజులు నువ్వు కోరుకుంటున్నావు కదా, ఆ క్రొత్త దినాలు, ఆ క్రొత్త రోజులు నీ జీవితంలో కొత్త కొత్తగా కనిపిస్తూ ఉండాలి, కొత్త కొత్తగా మారుతూ ఉండాలి. ఆ కొత్త కొత్తగా కనిపించేది, కొత్త కొత్తగా మారేది ఎప్పుడంటే దేవునికి నీకు సంబంధం కలిగి ఉన్నప్పుడు, దేవునికి నీకు బంధం కలిగినప్పుడు. దేవునితో ప్రతిరోజు క్రొత్తదనమే ఉంటది. నిజంగా పాతవి గతించిపోయెను, సమస్తము నూతన మగును, నూతనమాయెను. అంటే డే గడిస్తే అది నీతో పాత జీవితం అనేది అది గతించిపోయింది. ఇక దేవునితో ఉంటే నెక్స్ట్ డే క్రొత్త దినంలో అడుగు పెడుతున్నామంటే మన జీవితంలో మళ్ళీ ఏదో కొత్త కార్యం జరుగుతుంది. ఇంకో కొత్త దినంలో అడుగు పెడుతున్నామంటే మన జీవితంలో ఇంకో ఇంకో కొత్త కార్యము జరుగుతుంది. మన జీవితంలో మన సమయంలో ఏదైతే గడిచిపోతుందో దేవుడు దాన్ని పాతగా కనుమరుగు చేసి క్రొత్త దినాన్ని నీ జీవితంలోకి అందిస్తాడు. ఆ క్రొత్త దినం అనేటువంటి జీవితము జనవరి ఫస్ట్ ఒకటేనా, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఉంటుంది? చేయండి, ఆలోచన చేయండి. మనం మనము చేసుకునేది ఎట్లుంటుంది అంటే జనవరి ఫస్ట్ ఇంకా క్రొత్తది, ఇంకా మిగిలిన రెండు మూడు నాలుగు రోజులు అవన్నీ కూడా పాతవి కాబట్టి మనం కూడా పాత పడిపోతా ఉంటాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అనే సంవత్సరం మనం జనవరి ఒకటిని ఎన్నుకున్నాము, రెండు వేల ఇరవై ఐదు అనే సంవత్సరమే ఎన్నుకుంటాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం అన్ని కొత్తగా ఉండాలని కోరుకుంటాం. అన్ని కొత్తగా ఉండాలని కోరుకున్నప్పుడు మరి ఈ ఒక్క రోజు ఒకటే కొత్తగా ఉండాలా, ఈ సంవత్సరం అంతా కూడా కొత్తగా కొత్తగా ఉండాలా? మళ్ళీ ఈ సంవత్సరం అల్లా కొత్తగా ఉండాలంటే దేవునితో నీ బంధము పెరుగుతూ ఉండాలి. ఈరోజు ఒక నిమిషం చేసినది ఆధ్యాత్మిక జీవితంలో నెక్స్ట్ రెండో రెండో రోజు చేయాలి. ఈ రోజే ప్రార్థన చేసుకున్నాంలే, ఇంకా రేపు అవసరం లేదని అనేది కాదు. ఈ రోజు ఒకటే రోజేలే, మధ్యాహ్నం ప్రార్థన చేసినాం, మళ్ళీ సాయంత్రం ప్రార్థన చేయాలి, సాయంత్రం ప్రార్థన చేసాం మళ్ళీ రాత్రి ప్రార్థన చేయాలా. చాలు ఒక రోజే చాలు, ఒక పూటే చాలు అనుకుంటే నీ జీవితంలో కొత్తదనం ఇది ఒక రోజే చాలు, ఇంకా వేరే రోజులు అవసరం లేదు. ఇంకా జనవరి ఫస్ట్ అదొక కొత్త సంవత్సరము, కొత్త దినము, కొత్త బట్టలు వేసుకున్నావు, ఏడో బాగా సంతోషంగా బయటకు పోతావు. అయితే నీ సంతోష దినములో ఆ ఒకటో తేదీతో సమాప్తం ఆయా. ఇంకా రెండో తేదీ నుంచి నీ జీవితం అంతా కూడా పా పాతదే. ఎట్లా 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 అయితే మనం ఎదుర్కొనే ఎదుర్కొనేటువంటి సంవత్సరం ఎలా ఉండాలంటే ఆ సంవత్సరం అంతా కూడా కొత్తగా ఉండాలి. ఆ కొత్తగా ఎదుర్కోవడానికి మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ సిద్ధపాటు కలిగి ఉండాల. దేవుని కోసం నేను ఈ రీతిగా ఉండాలా, దేవుడు నా జీవితంలో ఈ కార్యం జరిగిస్తాడు, నా జీవితంలో ఈ సంవత్సరంలో ఈ కార్యాలు జరగాలి అనేటువంటి ఆ ఆశ, ఆలోచన, ఉత్సాహం, తలంపు, సిద్ధపాటు కలిగి నువ్వు జీవిస్తే నీ జీవితంలో తప్పకుండా దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యాలు అనేకములు జరిగిస్తాడు. ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి నీ జీవితంలో ఏ విధంగా అయితే గడిచిపోయింది అనుకుంటున్నావో అదే రీతిగా నీ జీవితంలో బాధ అనిపించేటివి, కష్టం అనిపించేటివి, దుఃఖం అనిపించేటివి, కన్నీళ్ళు వచ్చేటి ప్రతి సంబంధ సందర్భాన్ని కూడా దేవుడు కనుమరుగు చేస్తాడు. నూతనమైనటువంటి సంవత్సరం నీ జీవితంలో ఎట్లయితే ఉందో రాబోయే దినాలన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఒకటే కాదు, జనవరి ఒకటి అనేదే కాదు, రెండు వేల యాభై సంవత్సరమైనా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అయినా నీ జీవితంలో నూతన కార్యాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుణ్ణి నీవు ఆహ్వానిస్తే ఈ కార్యములన్నిటి జరుగుతాయి. ఆ విధంగా దేవుణ్ణి ఆశ్రయించి, దేవుని వారి జీవితంలోనికి ఆహ్వానించి, దేవుని మాటకు లోబడినటువంటి వారు కొన్ని తీర్మానాలు తీసుకున్నారు. ఆ తీర్మానాలు తీసుకోవడం ద్వారా, ఆ తీర్మానాలు తీసుకుని ఆ విధంగా వారు జీవించడం ద్వారా, నివసించడం ద్వారా వారు మనకు ఒక మార్గదర్శకులుగా ఉన్నారు. దేవాతి దేవుడే వారిని పొగిడాడనమాట. పలానా వ్యక్తి పలానా నాకు ఇది, పలానా వ్యక్తి పలానా నాకు ఇది అని ఆయన నోటితో పొగిడాడనమాట. ఆ రీతిగా మనము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని దేవుడు పొగిడే విధంగా, దేవుడు మెచ్చుకునే విధంగా మనం తీర్మానం తీసుకుని ఈ డిసెంబర్ ముప్పై ఒకటి, ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు తారీఖుకి నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే, నా జీవితంలో ఇన్ని పొందుకున్నాను, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నేను ఇంతవరకు ఎదిగొచ్చాను, నేను ఈ విధంగా జీవించడం ద్వారా దేవునికి మహిమ వచ్చింది, దేవునికి మహిమకరంగా నేను జీవించినాను అనేటువంటి సాక్ష్యం నీవు కలిగి ఉండాలి. అప్పుడే నీవు క్రొత్తగా ఈ సంవత్సరాన్ని ఎదుర్కొనే దానికి ఒక రూపం అనేది ఉంటుంది. లేకపోతే ఏమి లేదు. నువ్వు నీ జీవితంలో ఇంక పొద్దున్న లేస్తేనే తినడం, తాగడం, పండుకోవడం, లేయడం, తినము, తాగము, సుఖించము, ఇదే ఉంటది అనమాట.